Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో భయంకరమైన హత్యలు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. హత్య చేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టిన కథల గురించి మీరు విన్నారు. హత్య చేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా నరికి సూట్ కేసులో పెట్టిన కథలు కూడా విన్నారు. హత్య చేసిన తర్వాత ముక్కలుగా నరికి బకెట్లో ఉడికించిన కథ గురించి కూడా మీరు విన్నారు. ఇప్పుడు ఒక నీళ్ల డ్రమ్ వంతొచ్చింది. పోలీసులకి ఒక కేసులో నీళ్ల డ్రమ్ము మీద అనుమానం కలిగింది. తీరా చూస్తే ఆ నీళ్ల డ్రమ్ సిమెంట్తో పూర్తిగా కప్పేయబడి ఉంది. అతి కష్టం మీద కట్ చేస్తే అందులో నుంచి ముక్కలు ముక్కలుగా నరికిన డెడ్ బాడీ బయటపడింది. దాంతోపాటే ఒళ్ళు గగురు పొడిచే ఒక క్రైమ్ కథ కూడా బయటపడింది. ఒక భార్య భర్త ప్రియుడికి సంబంధించిన కథ వింటే మీరు షాక్కి దిగ్భ్రాంతికి గురవుతారు. ఈ నిజమైన సంఘటన మీరట్లో జరిగింది. మీరట్కి చెందిన సౌరవ్ అనే వ్యక్తి లండన్లో నావీ మర్చెంట్లో పనిచేసుకుంటూ ఉండేవాడు. సౌరవ్కి సోషల్ మీడియా ద్వారా meerut ప్రాంతానికి చెందిన ముస్కాన్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ వీళ్ల పెళ్లికి సౌరవ్ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఒకవేళ నువ్వు ముస్కాన్ని పెళ్లి చేసుకుంటే ఆస్తిలో చిల్లిగవ్వ దక్కదు అని హెచ్చరించారు, బెదిరించారు. కానీ సౌరవ్ అదేమీ పట్టించుకోలేదు. ఎందుకంటే అప్పటికే ముస్కాన్ ప్రేమలో నిండా మునిగిపోయి ఉన్నాడు కనుక. దాంతో ఇద్దరు పెద్దల ఇష్టానికి వ్యతిరేకంగా రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లి చేయిన తర్వాత అదే మీరట్లో ఒక ఇంటిని అద్దెకి తీసుకుని అందులో కాపురం పెట్టారు. లండన్లో ఉండడం వల్ల, అక్కడ ఉద్యోగం చేస్తూ ఉండడం వల్ల సౌరవ్ కొన్ని నెలలు అక్కడ, కొన్ని నెలలు ఇక్కడ, అలా అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేవాడు. 2019వ సంవత్సరంలో వీళ్ళకి ఒక కూతురు పుట్టింది. కూతురు పుట్టిన తర్వాత సౌరవ్ మళ్ళీ లండన్ వెళ్ళిపోయాడు. ఇక్కడ కూతురు బాధ్యత ముస్కాన్ మీద పడింది. కూతుర్ని ఒక ప్లే స్కూల్లో జాయిన్ చేసింది. కూతురు బాగోగులు అవి చూసుకుంటూ ఉండేది. భర్తేమో ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాడు. ఇక్కడ ముస్కాన్ ఒంటరిగా కూతురుతో ఉంది, పైగా వయస్సులో ఉంది. ముస్కాన్కి తన వీధిలోనే ఉండే సాహిల్ అన్న యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక్కడ సాహిల్ గురించి చెప్పుకోవాలి. సాహిల్ అన్నవాడికి క్షుద్ర పూజలు, మంత్రతంత్రాలు, ఈ మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాల మీద గురెక్కువ. ఈ కాలంలో కూడా ఇటువంటి సన్నాసులు ఉన్నారంటే నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. సాహిల్ ముస్కాన్ ఇంటికి వచ్చేవాడు, ఇద్దరు కలిసి మందు కొట్టేవారు, ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది, ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ఈ విషయం ఇంటి ఓనర్ కనిపెట్టాడు. 2021వ సంవత్సరంలో సౌరవ్ మళ్ళీ మీరట్కు వచ్చాడు. అప్పుడు ఇంటి ఓనర్ సౌరవ్తో, ఒరే అబ్బాయి, నీ మంచి గురించి ఒక విషయం చెప్తానురా. నువ్వా సంవత్సరానికి ఒకసారి వచ్చి వెళుతూ ఉంటావు, ఎక్కువ కాలం ఉండవు, ఎక్కువ నెలలు లండన్లోనే ఉంటావు. నువ్వు లేని టైంలో సాహిల్ అన్న ఒకడు నీ ఇంటికి వస్తున్నాడు, నీ భార్యతో సంబంధం పెట్టుకున్నారు, ఇద్దరు కలిసి మందు కొడుతున్నారు, ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నారు, కాబట్టి జాగ్రత్తగా ఉండారా, నీ మంచి కోసమే చెప్తున్నానని చెప్పాడు. ఈ విషయం విన్న సౌరవ్ దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యాడు. ముస్కాన్ ఫోన్ తీసుకున్నాడు. మొత్తం చెక్ చేస్తే సాహిల్తో చేసిన సంభాషణలు, చాటింగు ఇదంతా బయటపడింది. దాంతో తన భార్యని నిలదీశాడు. ఇద్దరి మధ్య గొడవలు తలెత్తాయి. సౌరవ్ ముస్కాన్కి విడాకులు ఇవ్వాలనుకున్నాడు. కానీ కూతురు గుర్తుకొచ్చింది. చిన్నపిల్ల, విడాకులు ఇస్తే కూతురు ఒంటరిదైపోతుంది. సర్లే, తన భార్య ఫ్యూచర్లో మార్పు వస్తుంది, మారుతుంది అనుకుని తన బాధని దిగమింగుకున్నాడు. 2023 సంవత్సరంలో మళ్ళీ లండన్ వెళ్ళిపోయాడు. లీవులు పెట్టి మాటి మాటికి రావడం కష్టమైపోతున్న ఉద్దేశంతో తాను పనిచేస్తున్న నావీ మర్చెంట్లో ఉద్యోగం మానేసి ఒక బేకరీలో పని కుదిరాడు. ఆ పని చేసుకుంటూ ఉండేవాడు. ఇక్కడ ముస్కాన్లో మార్పు రాలేదు సరికదా, సాహిల్తో సంబంధం నిలుపుతూనే ఉండేది, ఎంజాయ్ చేస్తూనే ఉండేది. ఇక్కడ ఈ సాహిల్ అన్న సన్నాసి క్షుద్ర పూజలు, మంత్రతంత్రాల మీద గురి ఉండడమే కాకుండా, మూఢనమ్మకాల్ని నమ్మడమే కాకుండా, సాహిల్ తల్లి కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయింది. చనిపోయినా కూడా సాహిల్ తన తల్లితో మాట్లాడుతూ ఉండేవాడు. అదేదో అల్లు అర్జున్ సినిమాలో సుబ్బరాజు క్యారెక్టర్ తన తల్లితో, చనిపోయిన తల్లితో ఏ విధంగా గాల్లో మాట్లాడుతూ ఉండేవాడో, అలాగే ఈ సాహిల్ కూడా గాల్లో చనిపోయిన తన తల్లితో మాట్లాడుతూ ఉండేవాడు. అమ్మ, నేను ఇప్పుడే లేచాను, నేను తిన్నాను, పడుకున్నాను, కడుక్కున్నాను అని ఇలా తన తల్లితో మాటలవి మాట్లాడుతూ ఉండేవాడు. అంతేకాకుండా తన నంబర్తో ఒక అకౌంట్ క్రియేట్ చేసి స్నాప్చాట్లో మెసేజ్లు అవి పెడుతూ ఉండేవాడు. తన తల్లికి పెట్టినట్టుగా భ్రమలో ఫీల్ అవుతూ ఉండేవాడు. మెసేజ్లు పెట్టి అమ్మ గుడ్ మార్నింగ్, ఇప్పుడే లేచాను అని మెసేజ్లు అవి పెడుతూ ఉండేవాడు. ఈ విషయం ముస్కాన్కి తెలిసిందే. ముస్కాన్ తన తమ్ముడి నంబర్తో ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఈ స్నాప్చాట్లో సాహిల్ తల్లిలాగా మెసేజ్లు అవి పెడుతూ ఉండేది. ఒరే బాబు, నేను నీ తల్లిని మాట్లాడుతున్నాను రా, నువ్వు ముస్కాన్ అంటే ఇష్టపడుతున్నావు కదా, మంచి పని చేశారా, ముస్కాన్ చాలా మంచి పిల్ల, ముస్కాన్ని ఎట్టి పరిస్థితులను వదులుకోమాకు, ఎంతో అందమైంది, చాలా మంచి పిల్ల అని మెసేజ్లు అవి పెడుతుంటే ఈ మెసేజ్లు చూసి ఈ సాహిల్ అన్న సన్నాసి చచ్చిపోయిన తన తల్లే ఆ మెసేజ్లు పెడుతుందనుకుని ముస్కాన్ని ఇంకా ఇష్టపడ్డాడు. ముస్కాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ పెళ్లి చేసుకోవాలంటే భర్త సౌరవ్ అడ్డుగా ఉన్నాడు. దాంతో సాహిల్ ముస్కాన్తో, నీ భర్తని అడ్డు తొలగించే మనిద్దరం హ్యాపీగా ఉండొచ్చంటే ఇక్కడ ముస్కాన్ దానికి కూడా ఒప్పుకుంది. ఇక అప్పటి నుంచి ఇద్దరూ కలిసి ప్లాన్లు వేయడం మొదలుపెట్టారు. ఎలా చంపాలి ఏంటి అని ఇంటర్నెట్లో వెతికారు. కాల్చేద్దామా, చంపేద్దామా, విషమిద్దామా అని రకరకాలుగా ఆలోచించారు. చంపిన తర్వాత ఏం చేయాలి, పూడ్చిపెడదామా, కాలుద్దామా, అమ్మో ఇలాంటిది ఏమీ కాదు, కత్తితో ఫస్ట్ మత్తుమంది ఇచ్చి మత్తులోకి వెళ్ళిన తర్వాత కత్తితో చంపేసి ఇంట్లో అప్పుడే ఒక బ్లూ కలర్లో ఉన్న నీళ్ల డ్రమ్ము వీళ్ళ కంటపడింది. బయట చంపేసిన తర్వాత డెడ్ బాడీని బయటకు తీసుకెళ్ళడం, పూడ్చడము, కాల్చడము ఇది చాలా కష్టంతో కూడుకున్న పని, అందరికీ తెలిసిపోతుంది. అందుకే ఇంట్లోనే ఉన్న ఆ నీళ్ళ డ్రమ్ములో డెడ్ బాడీని వేసి సిమెంట్తో కప్పేస్తే ఎవ్వరికీ తెలియదని ఇద్దరు ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్లో భాగంగా సాహిల్ ముస్కాన్తో రెండు పెద్ద కత్తులు కూడా కొనిపించాడు. ఇక్కడ ముస్కాన్ ఆ కత్తులు కొనడానికి షాప్కి వెళ్ళినప్పుడు ఎందుకమ్మ ఇంత పెద్దలంటే కోడిని కోయడానికని చెప్పింది. రెండు కత్తులు 800 రూపాయలకి కొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంది. ఇక ఇద్దరు అప్పటి నుంచి సౌరవ్ గురించి వెయిట్ చేస్తున్నారు. 2023 సంవత్సరంలో సౌరవ్ ఇండియాకి రావాలనుకున్నాడు. ఎందుకంటే ఫిబ్రవరి 25వ తారీఖు తన కూతురు పుట్టినరోజు. కూతురంటే సౌరవ్కి ఎంతో ఇష్టం, పైగా భార్యలు కూడా మార్పు వచ్చి ఉంటుందిలే అనుకుని సౌరవ్ ఫిబ్రవరి 24వ తారీఖు ముస్కాన్కి ఒక మెసేజ్ పెట్టాడు, నేను 25వ తారీఖు వస్తున్నానని. ఈ విషయం ముస్కాన్ సాహిల్కి చెప్పింది. 25వ తారీఖే పుట్టినరోజు, తన కూతురు పుట్టినరోజే తన భర్తని చంపాలని వీళ్ళిద్దరూ ప్లాన్ వేసుకున్నారు. సౌరవ్ ఇండియా మీరట్కి వచ్చాడు. ఫిబ్రవరి 25వ తారీఖు కూతురు పుట్టినరోజు జరుపుకున్నారు. ప్లాన్లో భాగంగా ముస్కాన్ మద్యంలో మత్తుమందు కలిపి సౌరవ్కి ఇచ్చింది. కానీ ఆ రోజు సౌరవ్ మద్యం తాగలేదు. దాంతో ముస్కాన్ డామిట్ కదడ్డం తిరిగింది. ఇదేంటి ప్లాన్ అనుకుంటే వర్కౌట్ కాలేదు అనుకుని వెయిట్ చేసింది. మళ్ళీ ఈ నెల అంటే మార్చి 3వ తారీఖు తన కూతుర్ని తన తల్లి ఇంట్లో దింపేసింది. ఇక్కడ కూతురు కూడా ఈ తన తల్లి సాహిల్తో మాట్లాడుకోవడం, ఇంటికి రావడం ఇదంతా గమనిస్తూ ఉండేది. కానీ పాపం 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు చిన్నపిల్ల, అర్థం అయ్యి అయినట్టుగా ఉండేది. ప్లాన్లో భాగంగా తన కూతుర్ని తన తల్లి ఇంట్లో దింపేసింది. ఈ నెల 3వ తారీఖు తన భర్త సౌరవ్కి ఇష్టమైన స్వీట్ వంటకం చేసింది. అందులో మత్తుమందు కలిపింది. అది తిన్న సౌరవ్ మత్తులోకి జారిపోయాడు. అప్పుడు ముస్కాన్ అర్ధరాత్రి 12 గంటలకి సాహిల్కి కాల్ చేసి ఇంటికి రమ్మంది. సాహిల్ ఇంటికి వచ్చాడు. ఇద్దరు ఆల్రెడీ కొన్న రెండు పెద్ద కత్తులతో ఒకేసారి ఇద్దరూ కలిసి సౌరవ్ గుండెల్లో కత్తి దింపారు, హత్య చేశారు. హత్య చేసిన తర్వాత ఇద్దరూ కలిసి సౌరవ్ డెడ్ బాడీని ముక్కలుగా నరికారు. తలని మొండె నుంచి కట్ చేసి వేరు చేశారు. చేతుల్ని నరికారు, కాళ్ళను నరికారు. అలా 15 ముక్కలుగా నరికారు. ఇక్కడ సాహిల్ నరికేసిన ఆ తలని చేతుల్ని ఒక సంచిలో వేసుకున్నాడు. మిగతా కట్ చేసిన భాగాలన్నింటినీ ఒక సంచిలో వేసి మంచం కింద పెట్టాడు. తలని చేతులు ఉన్న బ్యాగ్ని తీసుకుని తన రూమ్కి వెళ్ళాడు. తన రూమ్లో చాలా విచిత్రమైన ముగ్గులు అవన్నీ వేసి ఉన్నాయి. రూమ్ నిండా, గోడల నిండా చిత్ర విచిత్రమైన ముగ్గులు, శివుడి బొమ్మ, వినాయకుడి బొమ్మ, అలాగే ఇంగ్లీష్లో ఏవేవో పిచ్చి రాతలు ఇవన్నీ రాసున్నాయి. ఇంటి నిండా బీరు బాటిళ్ళు, క్యాన్లు ఇవన్నీ ఉన్నాయి. నరికేసిన సౌరవ్ తలని చేతుల్ని ముగ్గులో పెట్టాడు. క్షుద్ర పూజలు అవి చేసి నిద్రపోయాడు. ఇక్కడ ముస్కాన్ తన ఇంట్లో బెడ్ పైన పడుకుంది. మంచం కింద తన భర్త డెడ్ బాడీ మొండెం ఉంది. భయం వేసింది, నిద్ర పట్టట్లేదు. దాంతో సాహిల్కి కాల్ చేసి నాకు భయం వేసింది, నాకు నిద్ర రావట్లేదంటే సరే నా రూమ్కి వచ్చేయన్నాడు. ముస్కాన్ సాహిల్ రూమ్కి వెళ్ళింది. ఇద్దరు పడుకున్నారు. రాత్రి అయిపోయింది, తెల్లారింది. మరుసటి రోజు తెల్లవారుజామున ఆ తలని చేతుల్ని బ్యాగ్లో వేసుకుని ముస్కాన్ ఇంటికి వచ్చారు. నీళ్ళ డ్రమ్ములో ఈ నరికేసిన సౌరవ్ తలని, మొండాన్ని, కాళ్ళు, చేతుల్ని అన్నిటినీ డ్రమ్ములో వేశారు. వేసిన తర్వాత సాహిల్ ముస్కాన్తో నువ్వు బజార్కి వెళ్ళి సిమెంట్ బస్తాలు కొనుక్కురమ్మని చెప్పాడు. ముస్కాన్ బజార్కి వెళ్ళింది, సిమెంట్ బస్తాలు కొనుక్కొచ్చింది. ఆ సిమెంట్ బస్తాలు ఓపెన్ చేసి సిమెంట్నంతా ఆ నీళ్ల డ్రమ్ములో పోసేశారు. మొత్తం నిండా అయిన తర్వాత నీళ్లు కలిపారు. నీళ్లు కలిపిన తర్వాత మూత పెట్టారు. ఆ మూతకి సిమెంట్ కలయితో మూసేసి శాశ్వతంగా సీల్ చేసి ఇద్దరు కలిసి షిమ్లా వెళ్దామని ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు. ఇక్కడ ముస్కాన్ తన భర్త సౌరవ్ ఫోన్ తీసుకుని ఇద్దరు ఒక క్యాబ్ని మాట్లాడుకుని షిమ్లా వెళ్ళిపోయారు. ముస్కాన్ తన భర్త ఫోన్ ఎందుకు తీసుకుందంటే సౌరవ్ వచ్చిన సంగతి సౌరవ్ కుటుంబ సభ్యులకి తెలుసు. వాళ్ళు కాల్ చేస్తే ఫోన్ మాట్లాడాలి, లేకపోతే వాళ్ళకి అనుమానం వస్తుంది. షిమ్లా వెళ్ళారు. షిమ్లా వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ సౌరవ్ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు సౌరవ్కి కాల్ చేశారు. కాల్ లిఫ్ట్ చేస్తే సౌరవ్తో మాట్లాడించాలి, కానీ సౌరవ్ ఆల్రెడీ Murder చేశారు. అందుకే మెసేజ్లు పెట్టేది సౌరవ్ పెట్టినట్లుగా, నేను ముస్కాన్తో కలిసి షిమ్లా వచ్చాను, ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నామంటే మరి ఎప్పుడు వస్తారు అంటే హోలీ పండుగ అయిపోయిన తర్వాత వస్తానని మెసేజ్లు అవి పెడుతూ ఉండేది. ఇద్దరు షిమ్లా, కులు మనాలి ఇవి తిరిగారు. దాదాపు 12 రోజుల పాటు ఇద్దరు కలిసి ఎంజాయ్ చేశారు. చేతిలో ఉన్న డబ్బులు అయిపోయాయి. ముస్కాన్కి తన భర్త సౌరవ్ బ్యాంక్ అకౌంట్లో 6-7 లక్షల రూపాయలు ఉన్న సంగతి తెలుసు, కానీ ఎలా డ్రా చేసుకోవాలో తెలియదు. దాంతో తన తల్లికి కాల్ చేసి, అమ్మ నా మొగుడి అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో 6-7 లక్షల రూపాయలు ఉన్నాయి, ఎలా డ్రా చేయాలని అడిగితే ఇక్కడ తల్లి, అదేంటే నీ భర్త నీ పక్కనే ఉన్నాడు కదా, నీతో పాటే ఉన్నాడు కదా, నన్ను ఎందుకు అడుగుతున్నా అనేసరికి నా భర్త చచ్చిపోయాడు కదా అని నోరు జారింది. ఆ తర్వాత నాలుక ఖర్చుకుంది. అదేంటే నీ భర్త చచ్చిపోయాడు అంటున్నావు ఏంటంటే, అదే అమ్మా అదే ఏం లేదు ఏం ఫోన్ కట్ చేసింది. తన తల్లి నోరు జారింది. అయినా తల్లే కదా, ఏం అర్థం చేసుకుంటుంది, ఏం చెప్తుంది అని ముస్కాన్ అనుకుంది. కానీ ముస్కాన్ తల్లి ఏదో కీడు శంకించింది. ముస్కాన్ తల్లికి తన కూతురు గురించి మొత్తం తెలుసు, భర్తతో ఉన్న విభేదాల గురించి, సాహిల్తో నడుపుతున్న సంబంధం గురించి అంతా తెలుసు. ఏదో చేసుంటుంది, ఏదో జరుగుతుందని తల్లి అని చూడకుండా ముస్కాన్ తల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన అనుమానాన్ని వ్యక్తం చేసింది. ఇక్కడ 17వ తారీఖు వెళ్ళింది పోలీస్ స్టేషన్లో తన అనుమానాన్ని వ్యక్తం చేసింది. ఇక్కడ చేతిలో డబ్బులు అయిపోవడంతో షిమ్లా, కులుమనాలి ఇవన్నీ తిరిగారు. చేసేదేమి లేక సాహిల్, ముస్కాన్ ఇద్దరూ ఈ నెల 18వ తారీఖు మీరట్కు వచ్చారు. పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఇద్దరూ చేసిన నేరాన్ని ఒప్పుకున్నారు. డెడ్ బాడీ ఎక్కడుంది ఏంటి అని అడిగితే డ్రమ్ము వైపు చూపించారు. పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. డ్రమ్ము అని చెప్పి ఆ డ్రమ్ము మూతను ఓపెన్ చేయడానికి ట్రై చేశారు. కానీ అప్పటికే సిమెంట్తో పూర్తి చేయడం వల్ల గడ్డ కట్టుకుపోయి ఉండి ఆ మూత ఎంతకీ తెరుచుకోలేదు. దాంతో పోలీసులు చేసేదేమి లేక ఆ డ్రమ్ ఏమో చాలా బరువుగా ఉంది, సిమెంటు, డెడ్ బాడీ ఉంది. దాంతో అతి కష్టం మీద ఒక ఆటో ట్రాలీలో ఎక్కించుకొని సరాసరి నేరుగా మార్చురీకి తీసుకువెళ్లారు. అక్కడ తీసుకువెళ్ళి ఓపెన్ చేయడం కూడా చాలా ట్రై చేశారు. కానీ కాకపోవడంతో గత్యంతరం లేక ప్లంబర్ని పిలిపించారు. ప్లంబర్ ఒక కట్టర్తో ఆ నీళ్ల డ్రమ్ముని జాగ్రత్తగా కట్ చేశాడు. ముందుగా సిమెంటు దిమ్మలు, మట్టి బయటపడ్డాయి. తర్వాత ముక్కలు ముక్కలుగా నరికిన సౌరవ్ డెడ్ బాడీ, తల, కాళ్ళు, చేతులు, ముండం బయటపడ్డాయి. ఈ విషయం మీడియా, సోషల్ మీడియా తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ముక్కు మీద వేలేసుకున్నారు. ఒక భార్య తన ప్రియుడితో కలిసి తన భర్తని 15 ముక్కలుగా నరికి నీళ్ళ డ్రమ్ములో పెట్టిందా అని అందరూ ఆశ్చర్యానికి, దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఇక్కడ సౌరవ్ ముస్కాన్కి విడాకులు ఇవ్వడానికి రెడీ అయ్యాడన్న సంగతి తెలుసు. మరి ముస్కాన్ విడాకులు ఇచ్చి తన ప్రియుడైన సాహిల్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు కదా అన్నది కదా మీ అనుమానం. ఇదే అనుమానం పోలీసులు ముస్కాన్ని కూడా అడిగారు. మరి సౌరవ్ ఆల్రెడీ నీతో విడాకులు తీసుకోవాలనుకున్నాడు, మరి విడాకులు తీసుకుని నీ ప్రియుడైన సాహిల్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు కదా అంటే ముస్కాన్ పోలీసులతో ఏమందో తెలుసా? నాకు అసలు సాహిల్ని పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, పెళ్లి చేసుకోను కూడా, సాహిల్తో జస్ట్ టైంపాస్ చేశాను, ఎంజాయ్ చేశానని చెప్పింది. ఈ విషయం ఈ సన్నాసి సాహిల్ గారికి తెలీదు. ఈ సాహిల్ చచ్చిపోయిన తన తల్లి మెసేజ్లు పెట్టింది, చెప్పింది ముస్కాన్ని పెళ్లి చేసుకోమని, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ ముస్కాన్కి తనని పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు అన్న సంగతి వీడికి తెలియదు. ఒకవేళ ఈ హత్య విషయం బయటపడడం కొద్దిగా ఆలస్యం జరుగుంటే ఏం జరుగుతుందో మీకు తెలుసా? మీరు ఊహించగలుగుతారా? సాహిల్ ముస్కాన్ని పెళ్లి చేసుకోమని అడిగేవాడు. కానీ ముస్కాన్కి సాహిల్ని పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. అప్పుడు ఇంకొక Murder జరిగేది. ఈ కేసులో అత్యంత బాధాకరం, విషాదకరం ఏంటంటే అభం శుభం తెలియని 5 సంవత్సరాల పాప అనాథైపోయింది, ఒంటరిదైపోయింది. తండ్రి హత్యకు గురయ్యాడు, తల్లి ఉరిశిక్ష పడచ్చు లేదా జీవితాంతం జైల్లో ఉంటుంది. అందుకే నేను గతంలో చాలాసార్లు చెప్పాను, వివాహేతర సంబంధాల్లో ఎక్కువ శాతం హత్యలు లేదా ఆత్మహత్యల వైపు దారితీస్తాయని. ముందు దగా వెనుక దగా కుడి ఎడమల దగా దగా, ఇందుగలదు నందు లేదను సందేహం వలదు, ఎందెందు వెతికినా నందందే గలదు క్రైమ్. కాబట్టి క్రైమ్ గురించి తెలుసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈ స్టోరీ మీద అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.